Hi hello welcome back to my channel. And మేమైతే ఈరోజు తెలంగాణ స్పెషల్ చెక్కలు అయితే చేయబోతున్నాం. అండ్ మీ ప్లేస్లో ఏమంటారో వాటిని కింద కామెంట్ చేసేయండి. అండ్ చాలామంది వాటిని కట్టగారెలని, అప్పాలని, లేదంటే పప్పుగారెలని అని చాలా డిఫరెంట్ నేమ్స్తో అయితే పిలుస్తారు. అండ్ ఇంకా మేమైతే వాటిని చెక్కలని పిలుస్తాము, ఫస్ట్ నుంచి అది అలవాటు అయిపోయింది కాబట్టి. అండ్ ఇంక ఈ ప్రాసెస్లోకి వచ్చేస్తే ఫస్ట్ అయితే మేము రేషన్ బియ్యం ఉంటాయి కదా, సో అదైతే మిల్లుకి ఇచ్చేసి పట్టించేసాము. అండ్ ఇంకా తర్వాత శనగపప్పు అయితే నానబెట్టేసాము. అది ఒక 1 అవర్ అలా నానితే మంచి క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి. సో ఇంకా తర్వాత నువ్వులు అండ్ ఇంకా అల్లం అండ్ పచ్చిమిర్చి పేస్ట్, కరివేపాకు అనమాట. అండ్ ఇంకా చూపిస్తున్నాను కదా, ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. అండ్ జీలకర్ర కూడా. ఇంకా తర్వాత ప్రాసెస్ వచ్చేసి ఫస్ట్ అయితే కొంచెం వేడి నీళ్ళు అవి వేడి చేసి పెట్టేసేయాలి. అండ్ ఆయిల్ కూడా వేడి చేసి పెట్టేసుకోండి, అది కొంచెం చల్లారనిస్తే మంచిగా ఉంటుంది. అండ్ ఇంకా ఆ లోపు మనం ఏం చేయాలంటే మేమైతే 1 కేజీకి కొంచెం ఎక్స్ట్రా అయితే పోస్తున్నాం పిండి. ఇంకా ఆ తర్వాత నేనైతే ఇందులో పచ్చిమిర్చి అండ్ అల్లం అయితే వేసేసాను. ఇదైతే మంచిగా కోర్స్గా గ్రైండ్ చేయాలన్నమాట, అంటే కచ్చా పచ్చగా అలా ఉంటే బాగుంటుంది. సో ఇంకా అదైతే ఇందులో యాడ్ చేస్తున్నాం అనమాట. అండ్ మీకు కావాలనుకుంటే కారం కూడా వేసుకోవచ్చు, మేమైతే జస్ట్ పచ్చిమిర్చి కారం మాత్రమే వేస్తున్నాము. అండ్ ఇంకా ఆ తర్వాత ఇందులో నానబెట్టిన శనగపప్పు వేసేసాను. అండ్ ఇంకా ఆ తర్వాత ఇందులో మనకి జీలకర్ర అండ్ నువ్వులు కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలా చేస్తే మంచిగా క్రిస్పీగా ఉంటాయి. సో అవి కూడా కొంచెం ఫ్రై చేసి ఇంకా అవి కూడా యాడ్ చేస్తున్నారు. అండ్ మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి. అండ్ ఇదంతా ఒక్కసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ. అండ్ ఇంకా ఆ తర్వాత అయితేనే ఇంకా వేడి చేసి కొంచెం చల్లారనిచ్చిన ఆయిల్ వేసి కలపాలి. కలిపిన తర్వాత చూస్తున్నారు కదా, ఇట్లా మనకి ఒక ఉండ చేస్తే అది అలా అవ్వాలన్నమాట పిండి. అట్లా అయ్యేంత వరకు జస్ట్ అంతా మంచిగా మిక్స్ చేయండి. అండ్ ఇంకా ఆ తర్వాతనే మనం వేడి చేసుకొని చల్లార్చిన వాటర్ ఉంటాయి కదా, సో అవైతే కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలపాలన్నమాట. అన్నీ ఒకేసారి అయితే పోసుకోవద్దు. సో అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసేయాలి. ఇంకా మన పిండి అంతా కలిసిన తర్వాత ఒక్క 10-15 మినిట్స్ పక్కన పెట్టేసి ఇంకా ఆ తర్వాతనే మనం ఇట్లా చిన్న బాల్స్గా చేసేసి కూడా పక్కన పెట్టేసుకోవాలి. అండ్ అన్నీ ఒత్తుకుంటారు అందరూ ఒకేసారి, బట్ మేమైతే హాఫ్ ఆఫ్ చేసామన్నమాట. కొన్ని చేసి కొన్ని కాల్చిన తర్వాత మళ్ళీ చేసామన్నమాట, పిండి గట్టి పడకుండా ఉండడానికి. సో ఇంక ఈ లోపు అయితే ఆయిల్ పెట్టేసుకున్నాం స్టవ్ మీద. సో ఇంకా మేమైతే ఒక రౌండ్కి 3 to 4 అలా వేసేసి మంచిగా రెండు సైడ్లు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసామన్నమాట. అసలు చాలా బాగా వచ్చాయి, మేము అనుకున్న దానికన్నా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. అండ్ మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. అండ్ చాలామందికి వచ్చే ఉంటుంది, బట్ రాని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. అండ్ చూస్తున్నారు కదా, అసలు చాలా క్రిస్పీగా వచ్చాయన్నమాట. అండ్ ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe.